హాయ్ అండి, welcome back to Home Mantra. ఇవాళ మనం వేడివేడిగా ఏదైనా తినాలనిపించినప్పుడు అప్పటికప్పుడు చేసుకోగలిగే క్విక్ అండ్ టేస్టీ రెసిపీ అప్పాలను చూద్దాం. అదేనండి రవ్వ అప్పాలు. చక్కగా బెల్లం బొంబాయి రవ్వని యూస్ చేస్తూ ఈ రవ్వ అప్పాలని అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. అలాగే ఈ రవ్వ అప్పాలను స్నాక్ లాగైనా ప్రిపేర్ చేసుకోవచ్చు, లేదా దేవుడికి నైవేద్యంగా అయినా ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి ఈ టిప్స్ని అలాగే కొలతల్ని ఫాలో అవుతూ మీరు ఈ రవ్వ అప్పాలని ప్రిపేర్ చేశారంటే పర్ఫెక్ట్గా చేస్తారు. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ టేస్టీ రవ్వ అప్పాలను ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి ఒక కప్పు వరకు వాటర్ని యాడ్ చేసుకోవాలి. అలాగే అందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ని కూడా యాడ్ చేసుకోండి. సాల్ట్ని యాడ్ చేసుకున్న తర్వాత ఆ సాల్ట్ కరిగిపోయే వరకు ఒకసారి గరిటె పెట్టి తిప్పుకోండి. ఇప్పుడు సాల్ట్ కరిగిపోయిన తర్వాత అందులోకి పావు కప్పు వరకు బెల్లాన్ని యాడ్ చేసుకోండి. మీరు స్వీట్ ఇంకొంచెం తినాలనుకుంటే ఇంకో రెండు టేబుల్ స్పూన్స్ వరకు బెల్లాన్ని యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను లైట్ స్వీటే తీసుకుంటున్నాను, ఎక్కువ స్వీట్గా అయితే చేయట్లేదు. కాబట్టి మీరు మీ స్వీట్ని బట్టి కొంచెం బెల్లాన్ని యాడ్ చేసుకోవచ్చు. మనం బెల్లం వేసిన తర్వాత ఈ బెల్లం మొత్తం ఈ వాటర్లో కరిగిపోవాలి. ఎక్కడా ముక్కలు లేకుండా చక్కగా బెల్లాన్ని కరిగించుకోండి. ఇలా మనం తీసుకున్న పావు కప్పు బెల్లం వాటర్లో కరిగిపోయిన తర్వాత ఇందులోకి రెండు టేబుల్ స్పూన్స్ వరకు నెయ్యిని యాడ్ చేసుకోవాలి. ఇలా నెయ్యి యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి మొత్తం ఇలా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి హాఫ్ కప్పు వరకు బొంబాయి రవ్వను తీసుకోవాలి. మామూలు బొంబాయి రవ్వను తీసుకుంటే సరిపోతుంది. ఇక్కడ మనం బొంబాయి రవ్వని ఏమీ వేయించుకోవాల్సిన అవసరం లేదు. ఇలా మనం తీసుకున్న హాఫ్ కప్పు బొంబాయి రవ్వని ఇలా ఉండలు లేకుండా నిదానంగా వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత ఎక్కడా ఉండలు కట్టకుండా నిదానంగా కలుపుకున్నారంటే చక్కగా వాటర్లో కలిసిపోతుంది. మనం తీసుకున్న బెల్లం వాటర్లోకి ఉండలు కట్టకుండా బొంబాయి రవ్వని లో ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుతూ ఉండాలి. ఇలా మనం లో ఫ్లేమ్లో బొంబాయి రవ్వ వేసుకున్న తర్వాత గెరిటె పెట్టి కలుపుతూ ఉంటే బొంబాయి రవ్వ బెల్లం వాటర్ని పీల్ చేసుకుంటుంది. ఇలా స్కిప్ చేయకుండా కలుపుతూనే ఉండండి, లేతే అడుగు మాడిపోతుంది. ఇలా గెరిటె పెట్టి మనం కలుపుతూ ఉండగానే బొంబాయి రవ్వ మొత్తం దగ్గర పడి ఇలాగా ప్యాన్ నుండి సపరేట్ అవ్వడం స్టార్ట్ అవుతుంది. ఇలా బొంబాయి రవ్వ ప్యాన్ నుండి సపరేట్ అవ్వడం స్టార్ట్ అవ్వగానే స్టవ్ ఆఫ్ చేసుకొని ఇలా ఒక ప్లేట్లోకి తీసుకోండి. ప్యాన్లోనే ఉంచుకుంటే ఆ వేడికి అడుగున మాడిపోతుంది, కొంచెం ఎర్రగా అవుతుందన్నమాట. ఇలా ప్లేట్లోకి తీసుకున్న తర్వాత గోరువెచ్చగా ఉన్నప్పుడు ఈ బొంబాయి రవ్వని ఇలా చేత్తో సాఫ్ట్గా ఒత్తుకోవాలి. ఇలా ఒక రెండు నిమిషాలు ఒత్తుకోవడం వల్ల బాగా సాఫ్ట్గా తయారయ్యి మనం అప్పాలు చేసినప్పుడు ఎలాంటి క్రాక్స్ లేకుండా వస్తుందన్నమాట. ఇలా చక్కగా చేత్తో కొంచెం నెయ్యి వేసుకొని కలుపుకున్నారంటే సాఫ్ట్గా తయారైపోతుంది.
మనం సాఫ్ట్గా కలుపుకున్న తర్వాత ఇందులోకి ఎండు కొబ్బరి పొడిని వేసుకోండి. ఇక్కడ నేను ఎండు కొబ్బరి పొడిని కొంచెం ముక్కలు ముక్కలుగా తగిలేటట్టుగా వేసుకున్నాను. ఇలా కొంచెం ముక్కలు ముక్కలుగా వేసుకున్నప్పుడు తినేటప్పుడు అవి పంటికింత తగిలి ఇంకా టేస్ట్గా అనిపిస్తాయి. ఇలా అంతా సాఫ్ట్గా ఒత్తుకున్న తర్వాత ఒక ప్లేట్ మీద కానీ లేకపోతే చపాతీ పీట ఉంటుంది కదా, దాని మీద కానీ ఈ పిండి ముద్దను పెట్టుకొని చేతికి కొంచెం నెయ్యి రాసుకొని ఇలా ఒత్తుతూ ఉన్నారంటే ఈజీగా స్ప్రెడ్ అయిపోతుంది. ఇలా అంతా ఒత్తుకొని ఇప్పుడు చపాతీ కర్రను తీసుకొని పైన ఒక్కసారి ఇలా రుద్దుకున్నారంటే పైన అంతా ఈవెన్గా అయిపోతుంది అన్నమాట. ఇలా చపాతీ కర్రతో ఒకసారి ఒత్తుకొని చూసారు కదా, ఈ మాత్రం ఉంటే సరిపోతుంది. మరీ మందంగా ఒత్తుకున్నారంటే లోపల ఉడకదు. ఇలా మీకు కావాల్సిన సైజులో కావాల్సినట్టుగా షేప్స్ని తయారు చేసుకోండి. చిన్న చిన్న బాల్స్ లాగా తీసుకొని మనం అప్పాల్లాగా కూడా ఒత్తుకోవచ్చు. ఇక్కడ నేను సేమ్ సైజులో రావడానికి ఇలా గిన్నె పెట్టి సేమ్ సైజులో అన్నింటినీ ఒత్తుకున్నాను. ఈ విధంగా మీకు నచ్చిన సైజులో అన్నింటినీ తయారు చేసుకోవాలి. ఇలా అన్నింటినీ ముందుగా రెడీ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా ఇప్పుడు అన్నింటినీ రెడీ చేసుకున్న తర్వాత స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని అందులోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఇలా ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులోకి మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న రవ్వ అప్పాలను వేసుకోవాలి. ఆయిల్ కంపల్సరిగా హీట్ ఉండాలి, లేకపోతే పూరీలాగా పొంగవన్నమాట. అందుకని ఖచ్చితంగా ఆయిల్ బాగా హీట్ ఉండేటట్టుగా చూసుకోండి. ఇలాగా మనం ప్రిపేర్ చేసుకున్న రవ్వ అప్పాలను ఆయిల్లో వేసుకొని వేయించుకోవాలి. కొంచెం వేగిన తర్వాత కొంచెం లో ఫ్లేమ్లో పెట్టుకున్నారంటే పైన క్రిస్పీగా వేగుతాయి. ఇలాగా అన్నింటినీ వేసుకొని చక్కగా వేయించుకోండి. ఇలా అన్నీ వేయించుకున్న తర్వాత వీటిని పక్కన పెట్టుకోవాలి. చూసారు కదా రవ్వ అప్పాలు ఎంత చక్కగా రెడీ అయిపోయాయో. టేస్ట్ కూడా చాలా బాగుంది. మధ్యలో కొబ్బరి ముక్కలు తగులుతూ ఇంకాస్త టేస్ట్ ఎన్హాన్స్ అయింది. మరి ఈ రవ్వ అప్పాలు మీకేమనిపించింది? చాలా బాగుంది కదా. చాలా ఈజీగా కూడా చేసుకోవచ్చు. మనం స్నాక్లా కావాలనుకుంటే అప్పటికప్పుడు ఒక అరకప్పు బొంబాయి రవ్వ అలాగే పావు కప్పు బెల్లం యూస్ చేస్తూ వీటిని ప్రిపేర్ చేసుకోవచ్చు. Thank you for watching.